మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే this week special టాపిక్లో ఇవాళ మనం చర్చించబోతున్న విషయం చాలా ఇంపార్టెంట్ విషయం. అందరికీ కూడా రాశి ఫలాలు ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి వచ్చే డౌట్, రాశి ఫాలో అవ్వాలా, లగ్నం ఫాలో అవ్వాలా, లేకపోతే వ్యవహారిక నామం పిలిచే పేరు ఫాలో అవ్వాలా? సో చాలామందికి ఈ డౌట్ అనేది ఉంటుంది. సో దీంతో కన్ఫ్యూజన్. సో లగ్నం ప్రకారం చూసుకుంటే మనకి యాక్యురేట్గా ఉంటుందా, రాశి ప్రకారం చూసుకుంటే యాక్యురేట్గా ఉంటుందా, లేకపోతే అసలు మనకి పెట్టిన పేరు అండ్ నక్షత్రం వేరు, కానీ పెట్టిన పేరు మాత్రం మనం వేరే నక్షత్రానికి సంబంధించి ఉంటుంది. సో మనకున్న నక్షత్రాన్ని, మనకు నక్షత్రం తెలిసిన ఆ పేరు ఆ నక్షత్రం బట్టి పెట్టకుండా అక్కడ వాళ్ళ తాతగారి పేరు లేకపోతే ఇంకెవరి పేరు అన్న పెట్టుకోవటమో, లేకపోతే మనకి ఇష్టమైన దేవతల పేర్లు పెట్టుకోవటమో, సో ఇలాగా ఒక కన్ఫ్యూజన్. నక్షత్రం ప్రకారం పేర్లు పెట్టుకున్నారనుకోండి వాళ్ళు ఒకటి, సో నాకు నక్షత్రం తెలుసు మరి నేను నక్షత్రం ఫాలో అవుతే సరిపోతుందేమో. కొంచెం ఆస్ట్రాలజీ మీద కొంచెం నాలెడ్జ్ ఉంటే వాళ్ళు కొంచెం లగ్నం కూడా తెలుసుకోగలుగుతారు. సో నాకు లగ్నం కూడా తెలుసు, మరి లగ్నం కూడా ఫాలో అయితే సరిపోతుందేమో. సో నక్షత్రము లగ్నం రెండు తెలుసు, కానీ నన్ను పిలిచే పేరు మాత్రం వేరు. సో ఇప్పుడు నేను ఈ రాశి ఫలాలు ఏది కరెక్ట్గా ఫాలో అయితే సరిపోతుంది, ఏది ఫాలో అయితే మనకి యాక్యురేట్గా ఉంటుందని. సో ఇక్కడ పేరులోనే ఉంది రాశి ఫలాలు. మనం టిఆర్ క్రియేషన్స్లో పెట్టే వీడియోస్లో వీక్లీ రాశి ఫలాలు కానివ్వండి, మంత్లీ రాశి ఫలాలు కానివ్వండి, ఇయర్లీ రాశి ఫలాలు కానివ్వండి, పేరులోనే ఉంది రాశి ఫలాలు. రాశి ఫలాలు అంటే రాశిని బట్టి మనం చెప్పేవి. లగ్న ఫలాలను మనం ఎక్కడ మెన్షన్ చేయాలి, లగ్న ఫలాలు అని మనం ఎక్కడ పెట్టాల. సో ఇప్పుడు కూడా చంద్రుని యొక్క రాశి ఏదైతే మన పుట్టినప్పుడు ఆ సమయంలో చంద్రుని యొక్క చంద్రుని ఏ ఏ రాశిలో ఉంటే ఆ రాశికి సంబంధించి చాలా ఒక విశిష్టత. మూన్ అనేది మనకి చాలా వరకు కూడా ఇంపార్టెంట్ విషయం.
సో ఇక్కడ ఈ రాశి ఫలాల్లో మనం మెయిన్గా పుట్టినప్పుడు చంద్రుడి ఉన్న రాశిని బట్టి వాళ్ళ రాశి అనేది ఫిక్స్ అవుతుంది. ఆ రాశిని బట్టి చంద్రుడి నుంచి ఒక్కొక్క గ్రహము గోచారం, మనం చెప్పుకునేదంతా గోచారం. సో కాబట్టి ఇది దేని గోచారం అనేది దేని ఆధారంగా మనం చెప్తున్నాము? సో చంద్రుని చంద్రుని నుంచి సంచరించే గ్రహాల యొక్క స్థానాలను బట్టి మనం గోచారం అనేది చెప్తాం. సో లగ్నం బట్టి, లగ్నం నుంచి గోచరించే ఆ గ్రహాల యొక్క స్థానాలు బట్టి మనకి అక్కడ చెప్పం. గోచారం మనం ఇయర్లీ ప్రిడిక్షన్స్ చెప్పుకున్నా, మంత్లీ ప్రిడిక్షన్స్ చెప్పుకున్నా, వీక్లీ ప్రిడిక్షన్స్ చెప్పుకున్నా, రాశి ఫలాలు పేరులోనే ఉంది, రాశి ఫలాలు, లగ్న ఫలాలు కాదు. ఇంకా ఇక్కడ మెయిన్ మీకు నక్షత్రం తెలియదు, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, ఏమీ తెలియదు, కానీ మీకు ఒక పేరు పెట్టారు. అప్పుడు తప్పకుండా వ్యవహారిక నామాన్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో మీకు నక్షత్రం తెలియక, డేట్ ఆఫ్ బర్త్ లేక, సో ఏ రాశి అనేది మీకు అసలు తెలియకపోతే, ఏ డేట్ అనేది తెలియకపోయినప్పుడు పలానా పేరు మిమ్మల్ని ఏదైనా పిలుస్తుంటే వెంకటేష్ అని పిలిచారనుకోండి, సరే వృషభ రాశి చూసుకోయా అని చెప్తాం మనం. సో అలాగే ఇక్కడ బాబీ అని పెట్టారనుకోండి, సో ధనుసు రాశి చూసుకోండియా అంటాం. సో ఎప్పుడైతే మీకు నక్షత్రం తెలుసో, డేట్ ఆఫ్ బర్త్ ఎగ్జాక్ట్గా ఉందో, టైం ఉందో, ఆ టైంని బట్టి మీకు నక్షత్రం కూడా తెలుసో, జాతకం కూడా రాయించుకున్నారో, తప్పకుండా ఆ నక్షత్రాన్ని బట్టి, ఆ నక్షత్రం ఉన్న రాశిని బట్టి, సో అశ్విని అనుకోండి మేషరాశి, మకా అనుకోండి సింహరాశి, ఆ పాదాలు బట్టి కూడా మళ్ళీ సో ఆ నక్షత్రం ఆ పాదం, సో ఏ రాశిలో వస్తుందో మీకు తెలిసి ఉంటే తప్పకుండా రాశి ఫలాలే మీరు ఫాలో అవ్వచ్చు. సో ఎందుకు మనం ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నాం అంటే, చాలాసార్లు TR CREATIONS లో నేను వీడియో పెట్టిన చాలాసార్లు, సార్ మీరు చెప్తే ఎగ్జాక్ట్గా జరుగుతుంది, సార్ మీరు చెప్పిన ఫలితాలు యాజ్ it ఈస్గా యాక్యురేట్గా మాకు ఇలా అనిపిస్తున్నాయి అని చాలామంది మనకి కామెంట్స్లో మెన్షన్ చేయడం మనం గమనించాం. స్పెషల్గా ఏదైనా ఒక రాశి చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక రాశి చేసాం అర్ధాష్టమ శని మీద, సో అలాగే కన్యారాశికి చేసాం అష్టమ గురుడి మీద. సో ఇవన్నీ మేజర్ ఇంపాక్ట్స్ మనకి లగ్నం నుంచి ఎప్పుడు కూడా అంత ఎఫెక్టివ్గా, అంత తీవ్రంగా, నిజంగా ఆ ట్రాన్స్ఫర్మేషన్స్ అనేది మనకి లగ్నం నుంచి అంత కనిపించలేదు ఎప్పుడు. బట్ రాశి ప్రకారం మనం చెప్పుకున్నప్పుడు ఎవరికైనా సరే, ఎంతటి మొనగాడైనా, ఎంతటి కోటీశ్వరుడైనా, ఎంతటి ధనవంతుడైనా ఏలినాట్యంలో వాళ్ళకి తగ్గ కష్టం వాళ్ళకు ఉంది అనే విన్నాం మనం. కానీ లగ్నం ప్రకారం మరి వెయ్యి స్థానంలో వచ్చినప్పుడు లగ్నం ప్రకారం మనకి ఏం నాటి శని చూసుకుంటే మరి అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. అంత ఎఫెక్ట్ ఎప్పుడు మరి చూసినప్పుడు అసలు అసలు కనీసం చూసుకోవాలి అనిపించేంత కష్టాలు, లేకపోతే అంత అలాంటి పరిస్థితులు, అలాంటి సిచ్యువేషన్స్ కూడా లగ్నం నుంచి మనకి ఎప్పుడు అంత ఎఫెక్టివ్గా ఎప్పుడు కనిపించలే. బట్ ఏలినాటి శనిలో ఏలినాటి శని నడిచేటప్పుడు కంపల్సరీగా ఏదైతే వాళ్ళ రాశి ఉందో వాళ్ళ రాశి ముందు ముందు రాశి, వాళ్ళ రాశి, ఆ తర్వాత రాశి, ఆ రాశి ముందును ఎప్పుడైతే శని ఎంటర్ అవుతాడో డెఫినెట్గా అక్కడ మన చాలా సిచ్యువేషన్స్ చేంజెస్ అనేది మారడం, అక్కడి నుంచి దాని యొక్క ప్రభావాన్ని మనం గమనించాం. అదే లగ్నం నుంచి ఆ లగ్నం ముందు రాశిలో శని ఉన్నప్పుడు మనం అంతగా ఎవరు కూడా ఇబ్బంది పడినట్టు కానీ, లేకపోతే దాని మీద అంత ఎఫెక్టివ్గా నిజంగా ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలి మనకి అసలు అన్న ఆ యొక్క సిచ్యువేషన్స్ కానీ లగ్నం నుంచి ఇప్పుడు మనకి అంత మోర్ ఎఫెక్టివ్గా అయితే ఎప్పుడు కనిపించలేదు. బట్ రాశి నుంచి చూసినప్పుడు hundred out of hundred hundred out of hundred ఎవరికైనా సరే, ఎంతటి పెద్ద వ్యక్తికైనా, ఎంతటి పెద్ద ఇండస్ట్రియలిస్ట్కైనా, ఎంతటి పెద్ద పేరు మోసిన వాళ్ళకైనా తప్పకుండా వాళ్ళకి తగ్గట్టుగా, వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టుగా, ప్రతి వాళ్ళకి తప్పకుండా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ లేనివాడు ఎవడు ఉండడు. సో వాళ్ళకి తగ్గట్టుగా ఆ సమయంలో అక్కడ ఎఫెక్ట్స్ అనేవి ఉండటం ప్రత్యక్షంగా గమనించారు. సో రాశి ఫలాలు ముఖ్యంగా మీ నక్షత్రము, డేట్ ఆఫ్ బర్త్ ఏమీ తెలియనప్పుడు మిమ్మల్ని పిలిచే పేరు, వ్యవహారిక నామం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. నక్షత్రం పర్టికులర్గా తెలిసి డేట్ ఆఫ్ బర్త్ మీకు పర్టికులర్గా ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా తప్పకుండా మీరు ఆ రాశిని తప్పకుండా ఫాలో అవ్వచ్చు, దాని ఎఫెక్ట్ కంపల్సరీ ఉంటుంది. ఇక లగ్నం కూడా మాకు అప్పుడప్పుడు మ్యాచ్ అవుతుందని చెప్పి కామెంట్స్ పెట్టేవాళ్ళు ఉంటారు. అఫ్కోర్స్ ఒక్కొక్కసారి లగ్నము రాశి రెండు ఒకటే కావచ్చు, లగ్నంలోనే చంద్రుడు ఉండొచ్చు, లగ్నము రాశి రెండు ఒకటే కావచ్చు. సో ఇలాంటి వాళ్ళ కండిషన్స్లో ఏంటంటే వీళ్ళకి మంచైనా చెడైనా బాడీ అండ్ మైండ్ రెండు ఒకేసారి సఫర్ అవుతాయి వీళ్ళకి. సో లగ్నము రాశి ఒకటే అయినప్పుడు డెఫినెట్గా హండ్రెడ్ ఆఫ్ హండ్రెడ్ వాళ్ళకి కూడా ఇది అసలు నో డౌట్ నో డౌట్ఫుల్గా అసలు ఈ ఎఫెక్ట్ అయితే పర్టికులర్గా వీళ్ళు గమనించవచ్చు.
సో నా రాశి అది కాదండి, లగ్నం వేరే, బట్ లగ్నం నాకు అప్పుడప్పుడు మ్యా లగ్నం చూసుకున్నప్పుడు కూడా మ్యాచ్ అవుతుంది అని. సో అఫ్కోర్స్ లగ్నం కూడా జస్ట్ ఇప్పుడు శని వ్యయ స్థానంలో వెళ్తున్నాడు రాశి ప్రకారం, లగ్నం ప్రకారం ద్వితీయ స్థానంలో ఉన్నాడు అనుకుందాం. సో ఏదైనా ఎఫెక్ట్ ఎక్స్పెన్సెస్సే కదా, ఫైనాన్షియల్ ఎక్స్పెన్సెస్సే, ఫైనాన్స్ మీదే. వ్యయ స్థానంలో ఉన్న శని ఖర్చులు చేయిస్తాడు, లాస్ చేయిస్తాడు. ధనస్థానంలో ఉన్న శని డెఫినెట్గా ఆర్థికంగా ప్రభావం చూపిస్తాడు. సో ఒక్కొక్కసారి ఇలా కూడా మ్యాచ్ అవ్వచ్చు. సో అంటే అక్కడ లగ్నము రాశి ఉన్న పొజిషన్స్ బట్టి, అంటే రాశిని బట్టి గ్రహాలు ఏ పొజిషన్లో ఉన్నాయి, లగ్నం బట్టి గ్రహాలు ఏ పొజిషన్లో ఉన్నాయి, కొన్ని కొన్నిసార్లు మ్యాచ్ అవ్వచ్చు. సో బట్ నా థింకింగ్లో రాశి అనేది మాత్రం డెఫినెట్గా హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్. నేను ఇప్పటి వరకు చూసిన వాటిల్లో కర్కాటక రాశి అష్టమ శని ఏంటి, కన్యారాశి వారికి అష్టమం గురుడు ఏంటి, అలాగే ధనురాశి వాళ్ళ ఏలినాటి శని ఏంటి, వృశ్చిక రాశి వాళ్ళు ఏలినాటి శని అయిపోయి అర్ధాష్టమ శని రావటం ఏంటి, ఎవ్రీ పర్టిక్యులర్ పీరియడ్ నేను గమనిస్తూ వస్తున్న దాన్ని బట్టి రాశి ప్రకారం మాత్రం it has more effect. So undoubtfully మీరు రాశిని ఫాలో అవ్వచ్చు. లగ్నం ఫాలో అవద్దంటారా అన్నాం అనుకోండి, ఫాలో అవ్వద్దు అని నేను అన్ను. కొన్ని కొన్నిసార్లు మ్యాచింగ్స్ ఉండొచ్చు, ఇందాక నేను చెప్పిన ఎగ్జాంపుల్ బట్టి. ఒకవేళ మ్యాచ్ అవుతుందంటే చూడండి, నేను కాదన్నా. సో మొత్తంగా రాశ, లగ్నమా, వ్యవహారిక నామా ఏది ఫాలో అవ్వాలి అన్నదానికి మన TR CREATIONS ఛానల్ తరపున మన తరపున మన వివరణ ఇది. సో ఇలాంటి మంచి విషయాలు ఇంకా చాలామందికి వెళ్ళాలి, ఈ శాస్త్రం ఇంకా పురోగతి సాధించాలి, అభివృద్ధి చెందాలి, నిజంగా మనకు ఉపయోగపడుతుంది అనుకున్నది ఇంకా నలుగురికి ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ ఇలాంటి మన వీడియోస్ని, ఈ స్పెషల్ టాపిక్ వీడియోస్ని ముఖ్యంగా స్టేటస్లో పెట్టుకోండి. అండ్ ఇంకా మీకు ఇలాంటివి ఏదైనా యూనిక్ డౌట్స్ అందరికీ వచ్చేది, అందరికీ ఉపయోగపడేది డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. So thank you very much for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.